గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు. గుర్తుంచుకోండి సారు, మా గుండెల్ల కొలువైనారు. మర్చిపోకండి సారు, మమ్మిడిచి వెళుతున్న మీరు.
మనము మన పాఠశాల చర్లపల్లి ప్రాథమిక పాఠశాల సార్ మరియు అంగన్వాడీ టీచర్స్ ద్వారా ఈరోజు సన్మానం జరుగుతుంది సార్. జనహృదయ నేతకు అక్షరాంజలి. శ్రీ చాడా తిరుపతి రెడ్డి గారు గ్రామ సర్పంచ్గా పదవి విరమణ చేసిన సందర్భంగా వారి సేవలను గుర్తించి వారి యొక్క స్నేహపూర్వకమైన ఆత్మీయ అభిమానంతో కూడిన స్పర్శకు స్పందించి చెర్లపల్లి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు అంగన్వాడీ టీచర్స్ సంయుక్తంగా సమర్పిస్తున్న అక్షర సన్మానం. జననం. పుత్రుడు కలగానే పుట్టదు జనులకు సంతోషం. పుత్రుడు ప్రయోజకుడై నలుగురి మన్ననలను పొందినప్పుడు తల్లిదండ్రులకు పుత్రుడు వల్ల కలిగే సంతోషం అద్వితీయమైనది. చాడా తిరుపతి రెడ్డి గారు 24/7/1977లో నాటి శుభగడియలలో హనుమకొండ జిల్లా నడికుడ మండలంలోని చెర్లపల్లి గ్రామంలో శ్రీమతి శ్రీ చాడ మల్లక్క రామరెడ్డి దంపతులకు పుణ్యాల పంటగా శ్రీ చాడా తిరుపతి రెడ్డి గారు ద్వితీయ సంతానంగా జన్మించెను. చిన్నతనం నుండి సహాయ గుణం, స్నేహభావం, నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకున్న చాడా తిరుపతి రెడ్డి గారు ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ప్రజా జీవితంలోకి అడుగుపెట్టాడు. విద్యాభ్యాసం. ఇల్లంతకుంట మండలంలోని సిరిసేడు గ్రామ పాఠశాలలో 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ప్రాథమిక విద్యాభ్యాసం చేశారు. జమ్మికుంటలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నతాభ్యాసంను పూర్తి చేశారు. కళాశాల విద్య. కొత్తగూడెం కళాశాలలో ఐటీఐ శిక్షణలో ఉత్తీర్ణులైనారు. వైవాహిక జీవితం. 25/5/1995 నాడు స్వగ్రామ వాస్తవ్యురాలైన చీలాసౌ మంజుల గారితో 3 ముళ్ళ 7 అడుగుల బంధంతో ఏకమై వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. చాడా తిరుపతి రెడ్డి గారి సేవలకు చేదోడు వాదోడుగా నిలిచిన శ్రీమతి మంజుల గారు అభినందనీయులు.
సంతానం: ఇద్దరు కుమార్తెల ముద్దుల తండ్రిగా బాధ్యతలు నిర్వర్తించి ఘనంగా వివాహాలు జరిపించారు. మనవడి రాకతో తాతయ్యగా మురిసిపోతూ ఇంటిని నందనవనంగా మార్చుకున్నారు. ప్రథమ పుత్రిక అల్లుడు శ్రీమతి పోలేపల్లి అఖిల ఏకనాథ్ రెడ్డి, మనవడు చిరంజీవి అర్జున్ రెడ్డి. ద్వితీయ పుత్రిక అల్లుడు శ్రీమతి శ్రీ మారెల్లి అనుష సహోదర్ రెడ్డి. రాజకీయ రంగ ప్రవేశం 2004 సంవత్సరంలో బీజేపీ పరకాల పట్టణ శాఖ అధ్యక్షులుగా కొనసాగారు. ఉప సర్పంచ్ 2006 నుంచి 2012 వరకు చెర్లపల్లి గ్రామ ఉప సర్పంచ్గా సేవలందించడం జరిగింది. సర్పంచ్ పుట్టిన ఊరు రుణం తీర్చుకోవడానికి 2/2/2019లో సర్పంచ్గా పోటీ చేసి అఖండ విజయాన్ని సాధించారు. ప్రజాసేవకు పునరంకితమైన చాడా తిరుపతి రెడ్డి గారు గ్రామాన్ని తన ఇంటికి, ప్రజలను తన కుటుంబ సభ్యులుగా భావించి గ్రామ అభివృద్ధికి తోడ్పాటు ప్రభుత్వము ప్రకటించిన ప్రతి పథకాన్ని, కార్యక్రమాన్ని గ్రామంలో అమలు చేసి గ్రామాన్ని అభివృద్ధిలో ముందు భాగంలో నిలిచారు. గ్రామంలో రహదారుల నిర్మాణం, డ్రైనేజ్ ఏర్పాటు, నూతన గ్రామ పంచాయతీ నిర్మాణం, మిషన్ భగీరథ ద్వారా మరి ఇంటింటికి త్రాగునీరు, ఇంకుడు గుంతల నిర్మాణం, పర్యావరణ పరిరక్షకుడుగా పల్లె ప్రకృతి వనం, నర్సరీ, విద్యార్థి యువత సౌకర్యార్థం క్రీడా ప్రాంగణం, ప్రజల ఆరోగ్య పరిరక్షణకై పల్లె దవాఖాన ఏర్పాటు, సబ్బండ వర్గాల ఆరాధ్య గ్రామ దేవత పోచమ్మ తల్లి దేవాలయం ఏర్పాటు చేసి పరిశుభ్రత ఆరోగ్యవంతమైన జీవనానికి మూలంగా భావించి డంపింగ్ యార్డు ఏర్పాటు, దహన సంస్కరణలు నిర్వహించుకున్నటకు ఏర్పాటు చేసిన వైకుంఠధామం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం చాడా తిరుపతి రెడ్డి యొక్క అకుంఠిత దీక్షకు, పేద ప్రజల పట్ల అతడికున్న మమకారానికి ప్రతీక. జనవరి 26 గణతంత్ర దినోత్సవం 2023 సంవత్సరంలో గ్రామానికి ఉన్నతమైన సేవలు అందించినందుకు గాను చాడా తిరుపతి రెడ్డి గారు జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకోవడం వారి సేవలను ప్రభుత్వం కూడా ప్రశంసించిందని అనడానికి నిదర్శనం. మాతో చాడా తిరుపతి రెడ్డి గారికి ఉన్న సంబంధం.
గ్రామ అభివృద్ధికి విద్య అభివృద్ధి చెందడం మూలమని గ్రహించిన సర్పంచ్ గారు మన ఊరు మనబడి కార్యక్రమం ద్వారా మా పాఠశాలను ఆధునీకరించడం, మాకు కావలసిన అన్ని సదుపాయాలను, సౌకర్యాలను ఏర్పాటు చేయడం, మమ్మల్ని ఉపాధ్యాయులుగా కాకుండా కుటుంబ సభ్యులుగా భావించి మేము చెప్పిన ప్రతి పనిని విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి తోడ్పడుతుందని గ్రహించి తలలో నాలుకలా మాకు అందుబాటులో ఉండి అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన మా సర్పంచ్, మా శ్రేయోభిలాషి చాడా తిరుపతి రెడ్డి గారికి ఈ అక్షరాంజలి ద్వారా మా కృతజ్ఞతాభావాన్ని తెలియజేసుకుంటున్నాం. ఫిబ్రవరి 1, 2024 వారి పదవీ కాలం ముగిసిన సందర్భంగా చంద్రునికి నూలు పోగుల అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించినందుకు చాడా తిరుపతి రెడ్డి సర్పంచ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞత. శ్రీ చాడా తిరుపతి రెడ్డి గారు 5 సంవత్సరాల తమ పదవి కాలంలో చర్లపల్లి గ్రామ ప్రథమ పౌరులుగా సమయపాలన, సక్రమ ప్రణాళిక, నిధుల సద్వినియోగంతో గ్రామ ప్రజలందరి క్షేమం, అభివృద్ధిని కాంక్షించి వారి మనసులలో సముచిత స్థానం పదిలపరుచుకున్నారు.
ఏయ్.
భగవత్ శాస్త్రులతో వారు జీవితమంతా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులతో తులతూగాలని ఆకాంక్షిస్తూ ఇట్లు చర్లపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం, anganwadi teachers. Thank you sir.